మహాగురు తాతాచార్యుల వారికి జై! మహాగురు తాతాచార్యుల వారికి జై! మహాగురు తాతాచార్యుల వారికి జై! మహాగురు తాతాచార్యుల వారికి జై!
మహాత్ములు, మహితాత్ములు,
మహా మహా పండితులు,
సుప్రసిద్ధ జ్యోతిషాచార్యులు,
ఆచార్యుల్లో అగ్రగణ్యులు,
వీరు నేరుగా భగవంతునితో మాట్లాడగలరు.
దేవలోకంలో అందరూ వీరినే కొనియాడుతారు.
వీరి ప్రతి పని అందరికీ దిగ్భ్రాంతిని కలిగిస్తుంది.
మీకు దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తున్నారు
మన ప్రియతమ మహాచార్యులు తాతాచార్యులు.
ఆయుష్మాన్ భవ. శ్రీకృష్ణ భగవానుడి కృప, వారి ఆశీర్వాదం మీపై ఎప్పటికీ ఉండాలి. భక్తులారా, క్రితం రాత్రి మా ముందు ఆ మహాశివుడు సాక్షాత్కరించాడు. మహాశివుడు మమ్మల్ని నేరుగా అడిగాడు, ఏమిటి నీ కోరిక అని. <laughs> దానికి మేమన్నాము, ఓ మహాశివా, ఈ తాతాచార్యుడు తన భక్తుల సుఖ సంతోషాలు కాక మరింకేం కోరుకుంటాడు? నువ్వు మాకేదైనా వరం ఇవ్వాలని అనుకుంటే కేవలం ఒకే ఒక్క వరమివ్వు. మా భక్తులందరూ సుఖంగా ఉండాలి, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి. శుభమస్తు.
అలా ముహూర్తం దాటిపోతే ఏమైంది గుండప్ప? ఈ లోకాన్ని సృష్టించే ముందు భగవంతుడేదైనా ముహూర్తం చూసుకున్నాడా? బిడ్డని ప్రసవించే ముందు ఏ తల్లైనా మంచి ముహూర్తం చూసుకుంటుందా? ఆ సూర్య భగవానుడు ముహూర్తం చూసుకునే ఉదయిస్తాడా? అయినా వివాహం ఎప్పుడు జరగాలన్నది విధి నిర్ణయిస్తుందంటారు కదా, మరి ముహూర్తాల గోలేమిటి చెప్పు?
ఈ పిచ్చి పిచ్చి వాదనలతో శారదని పడేయొచ్చు, అమ్మని కాదు. ఈ రోజు అందరి ముందు నీ ఒళ్ళు పచ్చడవుతుంది. అమ్మ నిన్ను వదలదంతే.
అవునరా? అయ్యో శారదా, ఒక మాట విను. నేను ఒక పని చేస్తాను. నేను బజారుకు వెళ్ళిపోతాను. అమ్మకి ఏం చెప్తానంటే వివాహం ఏర్పాట్లో పడిపోయి అసలు విషయం మర్చిపోయానని, సరేనా? అయ్యో, నేను తప్పకుండా ఇంటికి వస్తాను, నా మాట నమ్ము. మీరిద్దరూ ఇంటికెళ్ళి అమ్మకి నచ్చ చెప్తూ ఉండండి, నేను వచ్చేస్తాను.
నాతో షరతుంది, గుండప్ప మీతో పాటొస్తాడు.
ఎందుకు? నా మాట మీద నమ్మకం లేదా?
లేదు.
అది ముందే చెప్పొచ్చుగా. రారా గుండప్ప.
మహాగురు తాతాచార్యుల వారికి జై! మహాగురు తాతాచార్యుల వారికి జై! మహాగురు తాతాచార్యుల వారికి జై! మహాగురు తాతాచార్యుల వారికి.
ఎక్కడికి ఎక్కడికి చూసుకుని వెళ్తున్నావు మూర్ఖుడా?
గురువు గారిని కలవాలి మహానుభావ.
ఆయనకి ఆగ్రహం వస్తే నువ్వు ఇక్కడికిక్కడే భస్మం అయిపోతావు తెలుసా?
శాంతించు వత్స, వీరు మా భక్తులు. చెప్పాం కదా వీరి గురించి మీ ఇద్దరికి.
ఆ గుర్తొచ్చింది, సొమ్ము పొందే మార్గం, శాంతిపరిచే మార్గం. నీ గుండెల్లో నొప్పిగా ఉంటుంది కదా భక్తా. మా గురువు గారికి అంతా తెలిసిపోయింది. నిజానికి దివంగతులైన మీ తండ్రి గారి ఆత్మ ప్రతి రాత్రి వచ్చి నీ ఛాతీ మీద ఎక్కి కూర్చుంటుంది. అందువల్లే నీ గుండెల్లో అలా నొప్పిగా అనిపిస్తుంది.
అయ్యో భగవంతుడా!
కంగారు పడద్దు, కంగారు పడాల్సిన అవసరమే లేదు. నువ్వు ఇప్పుడు మా పరమ పూజ్యులైన గురువు గారి శరణు కోరు వచ్చావు కదా, అంటే నీ జీవితం గంగ పాలే పానుపు, నీ జీవితం పూల పానుపుగా మారుతుంది. ఇదిగో మీ తండ్రి గారి ఆత్మ శాంతి కోసమని మా పరమ పూజ్య గురువు గారు మీ తండ్రి గారి కోసం శాంతి పూజలు జరిపించాలి కదా. అది జరిపించడానికి కావలసిన ఈ సామాగ్రి నువ్వు
2 మణుగుల గోవు నెయ్యి, సగం మణుగు బాదాం పప్పులు, ఎండు ద్రాక్ష, జీడిపప్పులు, పాలకోవాతో చేసిన మిఠాయిలు.
మొత్తం సామాగ్రి ఇక్కడే చదువుతూ నిలబడితే మీ బంధువుల ఆత్మలు మరో నాలుగు వచ్చి నీ ఛాతి మీదకెక్కి కూర్చుంటే మూర్ఖుడా.
తమరి ఆజ్ఞ గురువు గారు.
సుఖంగా ఉండు.
మన గురువు గారిని మించిన దుష్టుడు, దుర్మార్గుడు, నీచమైన వ్యక్తి మరొకరు ఉండరు. పాపం చనిపోయిన షౌకారు తండ్రిని కూడా వదలలేదు దురాశపరుడు. అయినా మనమేం చేయగలం? మనం చేయవలసిందల్లా ఈ పాపాత్ముడు చెప్పిన దానికి వంత పాఠమేగా. ఇతను మాత్రం నేరుగా నరకానికే వెళ్తాడు.
ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు గురువు గారు, మీలాంటి మహాగురువు సన్నిధికి చేరాక మా జీవితాలు ధన్యమయ్యాయి అనుకుంటున్నాం అంతే.
రండి.
చూస్తున్నారా గురువుగారు, ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత మంది జనం వచ్చారు, కేవలం మీ దర్శన భాగ్యం కోసమే. ఒక్క మాట సెలవివ్వండి, మిమ్మల్ని వేరే మార్గం నుంచి తీసుకువెళ్తాం.
లేదు లేదు, అలా కాదు. ప్రతి భక్తుడికి మా దర్శన భాగ్యం తప్పక లభించాలి. మనం బజారులోంచి వెళ్లే మార్గానే వెళదాం.
అలాగే గురువుగారు.
అలాగే వెళ్దాం గురువుగారు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కూరగాయలు మా పెరట్లో పడతాయా ఏంటి? ఇందులో కొన్ని పాడాయంటే నా బాధ్యత ఏముంటుంది? వెళ్ళు వెళ్ళు, డబ్బులు వెనక్కి ఇచ్చేది లేదు.
ఇలా చూడండి బాబు, ఓ పని చేస్తారా? ఈ కూరగాయల్లో బాగా వాడిపోయి ముదిరిపోయి పనికిరానివిగా ఉన్నాయో వాటిని కొంచెం ఈ సంచిలో నింపుతారా? కొంచెం త్వరగా కానివ్వండి బాబు, ఎందుకంటే నా దగ్గర ఎక్కువ సమయం లేదు.
<laughs> ఇదిగో ఇదిగో ఇప్పుడే ఇస్తాను, తీసుకో తీసుకో.
అవి చూడండి, అవి ఎంత నల్లగా అయిపోయాయో. ఇదైతే పూర్తిగా పాడైపోయింది, ఇది కూడా వేయండి.
ఇదిగో తీసుకోండి, మీరు అడిగిన పనికిరాని వాడిపోయిన కూరగాయలు.
చాలా బాగుంది. ఇప్పుడు ఇంకో పని చేయండి, ఈ సంచిని అక్కడ పక్కన పెట్టి ఈ కూరగాయల్లో ఏవైతే తాజాగా లేతగా బాగున్నాయో వాటి ధరెంతో చెప్పండి.
మహాగురు తాతాచార్యుల వారికి, మహాగురు తాతాచార్యుల వారికి, మహాగురు తాతాచార్యుల వారికి.
వెళ్ళవయ్యా వెళ్ళు, నీ కూరగాయలు అమ్మేదే లేదు, వెళ్ళు.
అరే అలాగెలాగా అమ్మనంటావు? నేను కూరగాయల్ని తీసుకునే వెళ్తాను.
అలాగా, నువ్వెలా తీసుకెళ్తావో నేను చూస్తాను. ఏది కొంచెం తాకి చూపించు.
అలాగా, అంత మాట అనేసావా? ఇదిగో మీ దుకాణంలో కూరగాయలు తీసుకున్నాను, ఇప్పుడు ఏం చేస్తావో చేసుకో.
చూడు పంతులు, ఇప్పుడే చెప్తున్నా, మా కూరగాయలు ముట్టుకునే ముట్టుకోవద్దు, లేదంటే బాధపడతావు.
మళ్ళీ అదే మాట. ఇదిగో చూడు, నీ కూరగాయల్ని ముట్టుకోవడమే కాదు, వాటిని మెళ్ళో కూడా వేసుకున్నాను. ఇప్పుడు చెప్పు ఏం చేస్తావో చెప్పు చెప్పు.
ఈసారి కనుక నువ్వు వాటిని తాకావంటే నిన్ను వదిలిపెట్టేది లేదంతే.
నేను మళ్ళీ వీటిని తాకాను.
మహాగురు తాతాచార్యుల వారికి, మహాగురు తాతాచార్యుల వారికి.
ఏమైంది, బెదిరిపోయావేం నా రౌద్ర రూపం చూసినందుకా? అరే అరే ఆయనకి ఏమైందంటారు? అయ్యో అయ్యో, మీరేనా చెప్పండి. అయ్యో అయ్యో, పడిపోయారేమిటి? నేను సాయం చేస్తాను ఉండండి. అయ్యో, ఎందుకలా నన్ను చూసి పారిపోతున్నారు? ఏమైందండి మీకు?
మహాగురు తాతాచార్యుల వారికి, మహాగురు తాతాచార్యుల వారికి, మహాగురు తాతాచార్యుల వారికి, మహాగురు తాతాచార్యుల వారికి.
అలే పాముంది, నీ మెల్లో పాము.
ఏంటి?
అలే పాముంది, నీ మెల్లో పాముంది.
పాముందా?
చూసావా మిత్రమా, ఇలాంటి అందమైన దృశ్యం నీకు మళ్ళీ కనిపించదు. ముసలాడు బురదలో పడ్డాడు.
నేను సాయం చేస్తాను, ఉండండి.
వెళ్ళవతలకి, వెళ్ళవతలకి దుర్మార్గుడా! నీ ఆకతాయి పనులు ఎవరితో చేశావో నీకు తెలుసా అసలు?
క్షమించాలి మహానుభావ, నేనేమీ కావాలని చేయలేదు.
నీకేమాత్రం తెలిసినట్టు లేదు. నీ ఎదురుగా నిలుచున్నదెవరు?
క్షమించాలి మహానుభావ, నా ముందు నిల్చున్నది మీరెవరో నాకు నిజంగానే తెలియడం లేదు. మీ మొహం అంతా బురద బురదగా ఉందిగా. ఇంతకీ తమరు ఎవరు?
ఓరి మూర్ఖ, మేమెవరో తెలీదా? మా అలౌకిక వ్యక్తిత్వాన్ని చూసి దేవతలు సైతం తల వంచుకుంటారు. మేమే పండితుల్లో అగ్రగణ్యులమైన మహాపండితులమైన తాతాచార్య. నీ కల్పనకు నీ ఊహకు అందరంత పెద్ద పండితులం.
మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషం ఆచార్య. కానీ మీరు నన్ను క్షమించాలి మహాశయ. మీరు గొప్పవాళ్లు కావడం వల్ల నేను అల్పుణ్ణి అయిపోను కదా.
ఏమన్నావు నువ్వు?
అదేనండి, మీరైనా నేనైనా ఆ దేవుడు పుట్టించిన మనుషులం కదా. ఆయన దృష్టిలో చిన్న పెద్ద వ్యత్యాసం ఉండదు కదా. అదేవిధంగా చూస్తే మీరు నేను సరి సమానమే కదా.
నీకెంత ధైర్యం! నిన్ను నువ్వు మాతో పోల్చుకుంటావా? మాతోనా? ఆచార్యుడు తాతాచార్యుడితోనా? కూపస్థమండూకమా! నూతిలోంచి ఎప్పుడైనా బయటకొస్తే కదా అర్థమయ్యేది ఇక్కడ నిలుచున్న ఈ మహాపండితుడు ఎవరు అన్నది. మా ముందు నిలబడే అర్హత కూడా లేదు నీకు. నీలాంటి వాడికి ఎటువంటి భవిష్యత్తు లేదు, వర్తమానము లేదు. ఈ ప్రపంచానికే నువ్వో చెదపురుగువి. మాతో వాదోపవాదాలు చేస్తావా? మాతోనా?
అయ్యయ్యో.
మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారి పురోహితులం మేము, త్రికాల జ్ఞానులం, మహాపండితులం. మరి నువ్వో ఏదీ కాదు, ఎవరూ కాదు. నీలాంటి తుచ్చమైన వాడికి విజయనగరంలో అడుగుపెట్టే యోగ్యత కూడా లేదు. సరే, సవాలు విసురుతున్నాం మేము నీకు, సవాలు. నీకు ధైర్యముంటే విజయనగరంలో ప్రవేశించి చూపించు. రా అక్కడికి. ఎలా స్వాగతిస్తాడో చూడు ఈ తాతాచార్యుడు నీలాంటి ఉద్దండవాదిని. నీకెలాంటి గతి పట్టిస్తామంటే, ఎలాంటి గతి పట్టిస్తామంటే నీ మునిమనవలు కూడా తలుచుకుని ఏడుస్తారు.
మీ ఆహ్వానానికి ధన్యవాదాలు మహాశయ. మీరంత ప్రేమగా పిలిచినప్పుడు రాక తప్పదు కదా మీ విజయనగరానికి.